సో అందరికీ హాలో ఫ్రెండ్స్, టైం దాదాపుగా ఒంటి గంట దాటిపోయింది అనుకుంటాను. సో మాకైతే ఇప్పుడు నైట్ షిఫ్ట్, అంటే సెకండ్ షిఫ్ట్ చేసుకొనేసి ఇంటికి వచ్చేసాం. సో ఇంటికి వచ్చేసరికి దాదాపుగా పన్నెండున్నర పన్నెండున్నర అంటే పన్నెండున్నర అక్కడ నుంచి మొదలు పెడితే ఇంటికి వచ్చేసరికి ఖచ్చితంగా ఒకటి పది ఒకటి ఇరవై అయిందండి. సో ఇక్కడ మేము కంపెనీలో భోజనం బాగుండలేదు మాకు, అంటే భోజనం అంత సౌకర్యంగా ఉండలేదు. సో దానికోసం భోజనం తినేసాను ఇప్పుడే ఇంటికి వచ్చేసేసి. సో ఇంటికి వచ్చేసరికి ఒక గంట అయింది. అక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇంటికి వచ్చేదానికి. సో ఈ హాఫ్ అన్ అవర్లో తొందరగా నడుచుకొని వచ్చేసేసాను. బయట అయితే చాలా తక్కువ, అంటే నైట్ షిఫ్ట్ వాళ్ళు కొంచెం తక్కువగా ఉంటారు. సో మొత్తానికైతే ఇంటికి వచ్చేసేసాను. ఇంటికి వస్తానే ఆకలి వేరే. సో అది ఎందుకు మనకు తెలియదు, ఇక్కడ అన్ టైంగా భోజనం తినేసేసి అదే అలవాటు అయిపోయేసింది నాకు. సో భోజనం తినాలని చెప్పేసేసి తర్వాత తినేసేసి అలాగే కొంచెం కూర్చొని ఉన్నాను. నిద్ర ఏం రావట్లేదు అయితే. సో ఓకే, నిద్ర రావట్లేదు కదా, కొంచెం మాట్లాడదాం అనుకుంటా. సో చాలామంది కూడా నిద్రపోవట్లేదు, లైవ్ చూస్తున్నారు చాలామంది కూడా. ఈ టైంలో కూడా మేల్కొని ఉన్నారంటే ఓకే, అంటే మాకు మీరు నిద్రపోవట్లేదా అని మీరు అడగచ్చు. సో ఇప్పుడే అంటే ఇంకా ఒక టూ త్రీ అవర్స్ అవ్వచ్చండి, ఎందుకంటే ఇప్పుడే కదా వచ్చాం, అంటే అంత తొందరగా నిద్ర రాదు. అదేంటో మరి ఎక్కడన్నా పని చేస్తున్నప్పుడు నిద్ర వస్తుంది. సో ఇట్లా ఇంట్లోకి వచ్చామంటే నిద్ర రాదు. సో అలాగే ఫ్రెండ్స్ అందరు కూడా ఎలా ఉన్నారు మరి? సో నైట్ అయినా కూడా లైవ్ చూస్తున్నారు, thank you. So comments పెడుతున్నారు, ఎవరో కామెంట్ పెట్టారు. హాయ్ అన్న. హాయ్ అండి కామెంట్ పెట్టిన వాళ్ళకి. నేమ్ ఏముంది? ప్రసాద్. ఓకే ప్రసాద్ హాయ్. ఏమి ఇంకా నిద్రపోనట్టున్నారు ప్రసాద్ గారు, అలాగే కామెంట్ పెడుతున్నారు. సో ఓకేనండి, ఇంకా కామెంట్ పెట్టేవాళ్ళు ఉన్నట్టున్నారు, చాలామంది పెడుతున్నారు. సో మళ్ళీ ఇంకెవరెవరో పెట్టారు. స్వాతి హాయ్ అండి. సో మళ్ళీ ఏదో ఇంకో కామెంట్ వచ్చింది చూద్దాం. విశ్వసాగర్, విశ్వసాగర్ గారు హాయ్ అండి. ఏ ఊరండి మీరు? విశ్వసాగర్ గారు మీరు ఏ ఊరు కొంచెం కామెంట్ రూపంలో పెట్టండి, ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుంది అని తెలుసుకోవాలని ఒక చిన్న మీకోసం. సాగర్ గారు, సాగర్ గారు హైదరాబాద్ అనుకున్నానండి, హైదరాబాద్లో అయితేనే ఇంతసేపు మేల్కొని ఉంటారని చెప్పేసి. సో ఇక్కడ హైదరాబాద్లో మరి డిన్నర్ అయిందా అన్నారు. డిన్నర్ అయిందండి, తిన్నాను ఇప్పుడే. మరి మీరు తిన్నారా సాగర్ గారు? భోజనం తిన్నారా? సో ఎక్కడండి మరి హైదరాబాద్లో? Late night software. Okay okay అండి. వర్కా? ఎస్ అన్నారు, భోజనం తిన్నట్టున్నారు. మరి ఎలా ఉందండి మరి హైదరాబాద్లో ప్రచారం అంతా బాగానే ఉందా? I had dinner. Okay అండి. సాగర్ గారు ఎలా ఉంది హైదరాబాద్లో? Okay, good night sir. Okay అండి, గుడ్ నైట్ అండి. సో thank you అండి. సాగర్ గారు ఎలా ఉంది మరి హైదరాబాద్లో ప్రచారం అంతా బాగానే జరుగుతుందా? సో మళ్ళీ కామెంట్ పెట్టారు కవిత, సారీ సారీ కవిత గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి కవిత గారు. మళ్ళీ తర్వాత కాడవత్ రాములు గారు, రాములు గారు హాయ్ అండి. నయ్యా నేను నోది లీవ్ సడీర్ సర్డీర్ బాయ్ నోడి లైవ్. అర్థం కాలేదండి రాములు గారు, మీరు పెట్టిన కామెంట్ ఏదో కొంచెం అర్థం కాలేదు, కొంచెం ఇంకొకసారి పెడతారా? కొంచెం అర్థమయ్యేట్టుగా పెడతారా?
సూడ్రి సుడ్రియా నో the live. అన్నయ్య నేను అనేది అర్థమైందండి. సో మళ్ళీ ఇక్కడ రాములు గారు పెట్టింది ఏదో కామెంట్ కొంచెం అర్థం కాలేదు. సో ఓకే రాములు గారు మళ్ళీ కొంచెం పెట్టండి. సో ఓకే అండి, మళ్ళీ మెసేజ్ పెట్టారు. లక్ష్మీ గారు హాయ్ అండి. లక్ష్మీ గారు హాయ్ అండి. సో ఏంటి ఇంకా నిద్రపోనట్టున్నారు అందరూ, వర్క్ ఏమో చేసుకుంటున్నట్టున్నారు. సో ఓకే అండి, చాలా రెస్పాండ్ అయ్యి కామెంట్ పెడుతున్నారు అందరూ కూడా, చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఒక కామెంట్ వచ్చిందండి, గుంటూరు మిర్చి హాయ్ అని పెట్టారు. సో ఓకే అండి, గుంటూరు మిర్చి హాయ్ అని పెట్టారు మీరు, హాయ్ అండి. సో మళ్ళీ ఇంకో కామెంట్ పెట్టారు, రాములు గారు ఏదో పెట్టారు. సుయిడి సుయిడి అరబాయ్. రాములు గారు మీరు సూడి అరేబియా, సౌదీ అరేబియానా అండి? ఓకే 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 అర్థమైందండి. నుండి అన్నారు, ఓకే ఇప్పుడు అర్థమైందండి. సౌదీ అరేబియా, మరి మీరు అంత దూరం వెళ్ళారు, మీ నెగిటివ్ ప్లేస్ అండి? తెలిసి నాకేమో తెలంగాణ అనుకుంటానండి మీ నెగిటివ్ ప్లేస్. రాములు గారు తెలంగాణనా? సౌదీ అరేబియా అంటే అదే అనుకోవచ్చు. సో మరి ఇంకేం చేస్తున్నారండి సౌదీ అరేబియాలో? నైట్ అవుతుంది కదా, సో మీకు ఏమైనా నైట్ షిఫ్ట్ ఉందా అండి అక్కడ? ఉండొచ్చు, నైట్ షిఫ్ట్ కూడా ఉండొచ్చు. సో చాలామంది కూడా నిద్ర పోవట్లేదు, మేల్కొంటున్నారు. సో ఓకే, టిఎస్ అవునండి, తెలంగాణ అనుకున్నాను. తెలంగాణలో ఎక్కడండి రాములు గారు? ఎక్కడ మరి తెలంగాణ? సో ఓకే అండి, నిద్రపోకుండా చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో మళ్ళీ రాములు గారు వర్కింగ్ అని పెట్టారు. వర్కింగ్ అండి అది ఓకే. తెలంగాణలో ఎక్కడని మీరు? తెలంగాణలో ఏ డిస్టిక్ అంటే మీ ఊరు ఏంటని? సో మళ్ళీ ఇక్కడ మాధవి గారు ఏదో మెసేజ్ పెట్టారు, హాయ్ అన్న. హాయ్ అండి మాధవి గారు, thank you so much. So ఇక్కడ మరి కళ్యాణి గారు ఒక మెసేజ్ పెట్టారు, అన్న వేణుకు హాయ్ చెప్పండి. సరే ఓకే అండి, హాయ్ అండి.
కళ్యాణి గారు వేణు గారికి హాయ్ చెప్పమన్నారు, హాయ్ మరి. సో ఓకే, మరి ఇక్కడ రాములు గారు మళ్ళీ మెసేజ్ పెట్టారు కామారెడ్డి అని చెప్పేసేసి. ఓకే అండి, నిజామాబాద్ డిస్టిక్ అండి కామారెడ్డి. బీజేపీ మొన్న గెలిచారు కదా బీజేపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డి గారు, అదే కాన్స్టిట్యున్సీ అనుకుంటాను. రాములు గారు, సౌదీ అరేబియాలో ఎలా ఉందండి వర్క్? మరి ఏం పని చేస్తున్నారు? ఎట్లుంటుందండి అంత దూరం వైఫ్ బిడ్డలను వదిలిపెట్టేసేసి అంత దూరం వెళ్తే? రాములు గారు బాగుంటుందంటారా? వర్క్ అడుగుతున్నానండి, వర్క్ తర్వాత అమౌంట్ శాలరీ అంత ఎట్లుంటుంది? సో ఓకే అండి, అవునన్నారు రాములు గారు. మరి సౌదీ అరేబియాలో ఎట్లుంటుందండి వర్క్ అంతా? అమౌంట్ శాలరీ బాగుంటుందా? సో ఓకే, చాలామంది కూడా లైవ్ మాట్లాడుతూనే ఉన్నారు. Thank you so much అండి. సో ఇంకా రెస్పాండ్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. మళ్ళీ రాములు గారు మెసేజ్ పెట్టారు బాగుంది అని చెప్పేసి. ఇంకేం చేస్తామండి, అడ్జస్ట్మెంట్తోనే ఉండాలి కదా మరి. మరి ఎప్పుడు వస్తున్నారు ఇండియాకి? మరి తెలంగాణకి ఎప్పుడు వస్తున్నారు, హైదరాబాద్కి? సో మళ్ళీ ఇంకొకరు ఏదో మెసేజ్ పెట్టారు, లావణ్య హాయ్ అని పెట్టారు లావణ్య గారు. హాయ్ లావణ్య గారు. సో మళ్ళీ ఇక్కడ రాములు గారు ఓకే అని పెట్టారు. సరే ఓకేనండి. సో నిద్ర వస్తుంది నాకైతే. సో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. సో ఓకే, మీ అందరికీ రెస్పాండ్ ఇవ్వాలి కదా, దానికోసం ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉంటాను, కామెంట్ పెట్టండి. ఓకే రాములు గారు గుడ్ నైట్ అని పెట్టారు. Thank you so much అండి, గుడ్ నైట్. సో ఓకే, ఇంకా నెక్స్ట్ ప్రసన్న గారు, హాయ్ అండి ప్రసన్న గారు. Okay hi. So మళ్ళీ ఇక్కడ కళ్యాణి గారు వేణుకాయ చెప్పండి అన్న. సో ఓకే అండి, ఫస్ట్ టైం ఫస్ట్ చెప్పాను, సో ఇంకొకసారి కూడా చెప్తాను. వేణు గారు, కళ్యాణి గారు మీకు హాయ్ చెప్పమంటున్నారు, హాయ్ అండి. సో ఓకే, ఇంకా తర్వాత కృష్ణ అన్న ఎలా ఉన్నారు? ఓకే అండి, బాగున్నాను. ఏంటండి ఇంకా నిద్రపోలేదా మీరు? సరే ఫ్రెండ్స్, ఓకే, నేను తర్వాత ఇంకొక లైవ్లో ఉంటాను మరి.